పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు జీవి ఆంజనేయులు గారు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర చరిత్రలోనే రాజకీయంగా చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, రా కదలిరా సమావేశానికి విరివిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన అవినీతి కేసులో పదహారు మాసాలు జైల్లో ఉండి ఆయన బ్రిటిష్ పాలనని పూర్తిగా రీసెర్చ్ చేసి బెయిల్ మీద బయటకు వచ్చి రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలతో మోసాలతో నమ్మించి అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా తన లక్ష్యం భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడు కావాలి అనేటువంటిది. దాన్ని మొదటి రోజు నుంచి కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఈ రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఏకీకృతం చేసి తాను ఒక్కడే వ్యాపారం చేసుకుంటూ ఏదైతే బ్రిటిషర్స్ భారతదేశాన్ని నమ్మించి వ్యాపారం పేరుతో భారతదేశ సంపద మొత్తాన్ని కూడా కొల్లగొట్టారో, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నమ్మించి ఆంధ్ర రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఒక దొంగల ముఠాలాగా ఈ రాష్ట్రం మీద పడి దోచుకు తింటున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో ఏ రకంగా అయితే భారతదేశ స్వాతంత్ర పోరాటం జరిగిందో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఇవాళ కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని పంపడానికి కుల మత పార్టీలకు అతీతంగా ఈ సైకోని తరిమేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం చూసుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు గురజాల అభిమాన నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సోదరులు యరపతినేని శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
గౌరవనీయులు మన అభిమాన నాయకులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి దేశ విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను ఇనుమడింపజేసిన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభకి ఈ రోజు గురజాల నియోజకవర్గం దాచేపల్లి వచ్చిన సందర్భంగా పల్నాటి ప్రజానీకం తరపున మన అధినేతకి హృదయపూర్వక నమస్కారాలు.